Telugu రాష్ట్రాల్లో వరి పంట వివిధ దశల్లో ఉంది. కొన్ని చోట్ల పిలకలు వేసే దశ ఉండగా మరికొన్ని చోట్ల పదిహేను నుండి నెల రోజుల దశలో ఉంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో చాలా చోట్ల జింకు లోపం అధికంగా ఉండడాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ లోపం వల్ల మొక్కలు కురచబారి ఎదుగుదల లేకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని నివారణకు చేపట్టాల్సిన చర్యల గురించి తెలియచేస్తున్నారు శాస్త్రవేత్త డాక్టర్ రంజిత.
రైతులు పంటలకు అధికంగా కాంప్లెక్స్ ఎరువులు, సూటి ఎరువులు అందించటం వల్ల మొక్కలకు ప్రధాన పోషకాలు మాత్రమే అందుతాయి, సూక్ష్మ పోషకాలు లభించవు. గతంలో పశువుల ఎరువు, కోళ్ల ఎరువు వంటి సేంద్రియ ఎరువులతో పాటు వేప చెక్క, గానుగ చెక్క వంటి సేంద్రియ పదార్థాల్ని ఎక్కువగా అందించేవారు. వీటి ద్వారా నేల సారవంతంగా ఉండి మొక్కలకు సరిపడినంత సూక్ష్మ పోషకాలు లభించేవి. అయితే ఇప్పుడు సేంద్రియ ఎరువుల వాడకం తగ్గిపోయింది. దీనివల్ల చాలా పంటల్లో సూక్ష్మ పోషక లోపాలు బహిర్గతమై దిగుబడులు తగ్గుతున్నాయి. ముఖ్యంగా ఈ ఏడాది రుతుపవనాలు ఆలస్యం కావడంతో చాలా వరకు రైతులు వరిని ఆలస్యంగా వేశారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో సాగు చేసిన వరి ప్రస్తుతం వారం రోజుల నుండి నెల రోజుల దశలో ఉంది. చాలా చోట్ల జింక్ లోపం ఏర్పడినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. చౌడు భూములు, లోతట్టు ప్రాంతాలు, కొత్త ఆయకట్టు భూముల్లో వరి సాగు చేసినప్పుడు భాస్వరం ఎక్కువగా వాడిన నేలల్లో ఈ లోపం అధికంగా కనిపిస్తోంది. జింకు లోపం వల్ల మొక్కలు సరిగ్గా ఎదగక కురచగా మారుతాయి. ఆకులు పసుపు పచ్చగా మారి దిగుబడులు తగ్గే అవకాశాలు అధికం. ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్న వరి పైరులో జింకు లోపాన్ని గుర్తించినట్లయితే రైతులు వెంటనే దీన్ని సవరించి మంచి దిగుబడులను తీయవచ్చు అంటున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రంజిత.
ఈ జింక్ లోపం ఎటువంటి పొలాల్లో వస్తుంది, ఎక్కడ వస్తుంది అనేది కారణాలు కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా మనం వరి సాగు చేయకంటే ముందు పచ్చిరొట్ట ఎరువులు, జనుము, జీలుగ లాంటివి సాగు చేయకపోవడం ఒక ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి వరి తర్వాత వరి నా క్రాప్ రొటేషన్, పంట మార్పిడి అనేది లేకుండా ఎక్కువగా వరి వేసే పొలాల్లో ఇది ఎక్కువగా చూసుకోవచ్చు. కొన్ని ప్రదేశాలలో నారుమడిలో నీరు తీసేసిన తర్వాత వరి నాట్లు వేస్తూ ఉంటారు. అటువంటి ప్రదేశాలలో కూడా ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇంకా చూసుకున్నట్లయితే ఉదజని సూచిక ఎనిమిది పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉన్న నేలల్లో కూడా ఇది ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. ఇటువంటి ప్రదేశాలలో జింక్ లోప లక్షణాలు ఎక్కువగా గమనించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ భాస్వరం, నత్రజని ఎరువులు సూటి ఎరువులు కాకుండా యూరియా, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లాంటి సూటి ఎరువులు కాకుండా కాంప్లెక్స్ ఎరువులు వాడడం వల్ల కూడా ఈ జింక్ లోపం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. నత్రజని ఎరువులు, భాస్వరం ఎరువులు మనం రికమెండ్ చేసిన దానికంటే ఎక్కువగా వాడడం వల్ల కూడా అవి నేలలో స్థిరీకరించబడి తర్వాత మనం కింద ఉన్నటువంటి మైక్రోన్యూట్రియంట్ అయినటువంటి జింక్ అనేది పంటకి అందకుండా లక్షణ లోప లక్షణాలు అనేది ఎక్కువగా కనిపించడానికి అవకాశం ఉంది. దీని నివారణ కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా ప్రతి రెండు పంటలకు ఒకసారి జింక్ జింక్ సల్ఫేట్ అనేది ఎకరానికి ఇరవై కేజీల చొప్పున వేసుకోవాలి, దమ్ములో వేసుకోవాలి. ఒకవేళ చౌడు నేలల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ మోతాదు కొంచెంగా పెంచి అంటే ఎకరానికి నలభై కేజీల చొప్పున ఎకరానికి దమ్ములో వేసుకోవాలి. ఈ దమ్ములో మనం సాధారణంగా భాస్వరం ఎరువు కూడా దమ్ములోనే వేసుకుంటాం కనుక పూర్తి భాస్వరం ఎరువు, భాస్వరం మొదటగా భాస్వరం ఎరువు వేసి ఒక రెండు మూడు రోజుల తర్వాతే జింక్ ఎరువు కనుక వేసుకున్నట్లయితే రెండు ఎరువులు ఏ విధమైన స్థిరీకరించబడకుండా మనం పంటకు అందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వరి సాగు చేయకంటే ముందు పచ్చిరొట్ట ఎరువులు, పచ్చిరొట్ట అంటే మన కాలాన్ని బట్టి జనుము, జీలుగ లాంటివి తొలకరితో కనుక వేసుకున్నట్లయితే ఈ మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది చాలా వరకు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పశువుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ ఏదైనా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఏదైనా ఒక రూపంలో కనుక మనకు వేసుకున్నట్లయితే ఈ మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ చాలా వరకు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ లోప లక్షణాలు కనుక ఎక్కువగా గమనించినట్లయితే నాటు వేసిన తర్వాత నీళ్ళు అనేది అడపాదడపా నీళ్లు పెట్టకుండా కంటిన్యూస్గా నీళ్లు పెడుతూ ఉంటారు. అలా అలా కాకుండా కొంచెం ఆరుతడులుగా అంటే నీరు తీసేసి కొంచెం భూమికి బెట్ట గురనిచ్చి తర్వాత మళ్ళీ నీళ్లు పెట్టుకున్నట్లయితే ఈ లోపం నుంచి కొంచెం అంటే పంటకి కొంచెం గాలాడినట్లుగా ఉన్నట్టయితే ఈ లోపం నుంచి చాలా వరకు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నిల్ నిల్చుని ఉన్న క్రాప్ మీద కనుక మనం ఈ డెఫిషియన్సీ సిమ్టమ్స్ గమనించినట్లయితే దాని నివారణకు కనుక ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ని ఎకరాకి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ లోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. ఈ పిచికారీని వారానికి రెండు సార్లు చొప్పున చేసుకున్నట్లయితే ఈ లోపాన్ని చాలా వరకు నివారించడానికి అవకాశం ఉంటుంది.